చైనా ఎలక్ట్రిక్ వాహనాలను చూసి అమెరికా భయపడుతుంది. ప్రపంచాన్ని ఈవీ మార్కెట్ రాజ్యం చైనాదే. చైనా ఎలక్ట్రిక్ వాహనాలు అంటే ఈ ఈవీ వాహనాలు చూసి అమెరికా, ఐరోపా ప్రస్తుతం హడలిపోతున్నాయట. వాటి వల్ల తమ ఈవీ వ్యాపారం దెబ్బతింటుందని అగ్రరాజ్యం అమెరికా భావిస్తుంది. ప్రపంచంలో అతిపెద్ద ఎలక్ట్రిక్ కార్ల ఉత్పత్తిదారు అనే హోదాను టెస్లా నుంచి చైనా కంపెనీ బీవైడీ ఇప్పటికే లాగేసుకుంది. నేడు ఈవీలోని చైనా అతిపెద్ద మార్కెట్ కాదే, అతిపెద్ద ఉత్పత్తిదారు కూడా. ఈవీకి అతిపెద్ద మార్కెట్ చైనాయే, అలాగే అతిపెద్ద ఉత్పత్తిదారుడు కూడా చైనాయే, అతిపెద్ద ఎగుమతిదారుడు కూడా చైనాయే. ఈవీలకు కావాల్సిన లిథియం అయాన్ బ్యాటరీలు, వాటిలో వాడే నికెల్, కోబాల్ట్ వంటి లోహాలు చైనాలోనే అత్యధికంగా ఉత్పత్తి కావడం దీనికి ప్రధాన కారణం. అత్యాధునిక సాంకేతికతతో ఈవీల తయారీలోనూ కూడా చైనా తన సత్తా చాటుకుంటుంది. స్మార్ట్ స్మార్ట్ ఫోన్ ఉత్పత్తిదారు అయిన యాపిల్ సంస్థ ఈవీ కారును తయారు చేస్తానంటూ పద్నాలుగు సంవత్సరాల క్రితం ప్రకటించింది. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలోనే ఈ ప్రాజెక్టుని తప్పుకుంటానని ప్రకటించేసింది, చేతులు కూడా ఎత్తేసింది. మరోవైపు ఎలక్ట్రిక్ కారు తయారు చేస్తానని China smart phone company Xiaomi కూడా ప్రకటిస్తుందన్నమాట. ప్రస్తుతం కృత్రిమ మేధతో స్వయంగా నడిచే ఈవీ తయారీకి చైనా నడుం కట్టింది. దానికి అనుగుణంగా షావోమి టెలికమ్యూనికేషన్ సామగ్రి ఉత్పత్తిదారైన హువావే ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ కార్ల తయారీకి చేపడుతున్నాయన్నమాట. ఆధునిక కారు సంచార డేటా కేంద్రంగా మారిందన్నమాట. అవి ముందు ముందు నడిచే స్మార్ట్ వెహికల్గా మారుతాయి అని షావోమి అధిపతి అంటున్నారన్నమాట. ఈ మాట అమెరికాను ఆందోళన గురిచేస్తుంది. అందుకే చైనా విద్యుత్ కార్లపై ఇరవై ఏడు శాతం సుంకాలు విధించినట్టు అగ్రరాజ్యం చెప్పేస్తుంది. అధిక సుంకాల వల్ల అమెరికాలో చైనా ఈవీలు అమ్మడం లేదు, భవిష్యత్తులోనూ వాటిని తమ రోడ్లపై తిరగకూడదని అమెరికా భావిస్తుంది. ఇంటర్నెట్ అనుసంధానంగా నడిచే ఏఈ ఈవీ కార్లు తమ డ్రైవర్లు, ప్రయాణికులు, వారి ప్రయాణ మార్గాల సమాచారం చైనాకు అందజేస్తాయని అమెరికాతో పాటు ఐరోపా సమాఖ్య కూడా కలవరపడుతుంది. చైనా ఈవీలు కదిలే గూఢచార ప్రయోగశాలలు అవుతాయని, చక్రాల మీద నడిచే ఐఫోన్ లాంటిదని పాలక ప్రతిపక్ష సెనేటర్లు ఆరోపిస్తుందన్నమాట. అమెరికాలో చైనాలో తయారైన ఈవీలు సంబంధిత సాంకేతికతపై పూర్తి నిషేధం విధించాలని ఈ సెన అమెరికా సెనేట్ కోరుకుంటున్నమాట. ప్రస్తుతం చైనా ఈవీ కన్నా అమెరికా ఈవీ ధర ఐదు రెట్లు అధికం. చైనా ఈవీలు అనుమతిస్తే తమ మార్కెట్ ముంచెత్తుతాయని, ఈ అమెరికాలో ముంచెత్తుతాయని అమెరికా వాళ్ళు భయపడుతున్నారు. ఈ చైనా చైనీస్ ఈవీలు డ్రైవర్ వాయిస్ రికార్డింగ్ను, వ్యక్తిగత సమాచారాలను చైనాకు అందజేస్తాయని అమెరికా ఆందోళన చెందుతున్నారు. వాహనాలు నడుపుతూ డ్రైవర్ నిద్రమత్తులో జారుకుంటే చైనా ఈవీ దాన్ని పసిగట్టి హెచ్చరిస్తుంది. అంటే ముఖ గుర్తింపు సాంకేతిక దానిలో ఉందన్నమాట. ఇది వ్యక్తిగత డేటా చౌర్యం అవుతుందని విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. చైనీస్ ఈవీలలో రేపు అమెరికా మంత్రులు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, రక్షణ అధికారులు కానీ పయనిస్తే వారి రహస్యాలను బీజింగ్ పొంగిపోతాయని వాషింగ్టన్ భావిస్తుంది.
చైనా ప్రభుత్వం భారీ రాయితీలు ఇచ్చి చవక ఈవీ ఎగుమతి ప్రోత్సహిందని ఈయూ భావిస్తుంది. అందుకే వీటిపై సుంకాలను పెంచాలని కూడా అనుకుంటున్నమాట. అలాగే సమాచార పద్ధతి గురించి కూడా జాగ్రత్త తీసుకోవాలని అనుకుంటున్నమాట. ఎందుకంటే ఇప్పుడు చైనా ఈవీలు ముఖాన్ని రెగ్యులర్ చేస్తాయి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాలోని మంత్రులు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, రక్షణ అధికారులు కానీ పయనిస్తే వారిని సమాచారాన్ని కూడా బీజింగ్ చేరేస్తాయని ఆ అమెరికా భయం భయం పడుతుంది అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.